క్రీస్తు కొరకు జీవించడం అంటే ఏంటి? మొదటి పాయింట్ చూస్తున్నాం. క్రీస్తు కొరకు జీవించడం అంటే మన ప్రేమ తెలివితేటలతో ఉంటుందంట. లవ్కి ఏముంటుందంటే విజ్డమ్ ఉంటుందంట. ప్రేమకి జ్ఞానం ఉంటుందట. అడుగుతున్నాను, ఈ సొసైటీ ఏముందో తెలుసా? ప్రేమ అంటే గుడ్డిది అంది. ఈ సొసైటీ ఏమని మాట్లాడని చెప్పండి? ప్రేమ గుడ్డిదందా లేదా? కానీ బైబిల్ ఏమని తెలుసా? ప్రేమ గుడ్డిది కాదు, చెప్పండి, తెలివైంది. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే బైబిల్ చెప్తుంది ప్రేమ తెలివైంది. అది ఎంత తెలివైందంటే ఆ ప్రేమలో ఎథిక్స్ ఉంటాయి, మారల్స్ ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏంటంటే నేను ప్రేమిస్తాను, ఆ ప్రేమించే ప్రేమలో బౌండరీస్ ఉంటాయి. కాకపోతే మనకు ప్రేమ అనగానే మనకి అలా డిక్షనరీలో ముద్రించేటట్టు మన మైండ్లో ముద్రించేసింది ఏంటంటే ప్రేమ అనగానే యంగ్స్టార్స్ మధ్య ఉండేదే ప్రేమ అనుకుంటాం. అదే కాదు ప్రేమ. ఒకవేళ మీరు అదే ప్రేమ తీసుకుంటే ఇక్కడ ప్రేమ చెప్తాను చూడండి. ప్రేమ అంటే సొసైటీ ఏం మాట్లాడుకుంటారో తెలుసా? పెళ్ళికి ముందే కదా ప్రేమించుకుంటారు. పెళ్ళికి ముందు ప్రేమించుకున్న వాళ్ళు ఏమని మాట్లాడుకుంటారు తెలుసా? నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నన్ను హగ్ చేసుకో అంటాడు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నన్ను కిస్ చేయి. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే రా బయట తిరుగుదాం. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే రా ఏదో ఒక మిస్టేక్ చేద్దాం. అంటే వీళ్ళకి లవ్ అనగానే ఏంటో తెలుసా? లవ్ అనగానే ఏంటంటే హగ్ చేసుకోవడం, కిస్ చేసుకోవడం, బయట తిరగడం, ఇది ప్రేమ అనుకుంటున్నారు. అడుగుతున్నాను, ప్రేమ అంటే హగ్ చేసుకోవడం కాదు, ప్రేమ అంటే కిస్ చేసుకోవడం కాదు. ప్రేమ అంటే ఏంటో చెప్తున్నా, దానికి తెలివితేటలు ఉంటాయి. ప్రేమ అంటే బౌండరీస్ దాటదు. అది ప్రేమ అంటే. ప్రేమ అంటే బౌండరీస్ దాటదు. ప్రేమ అంటే పనికి మాలిన పనులు, కళ్ళు కప్పే పనులు, లేదా ముసుగేసుకునే పనులు చేయదు. ప్రేమ అంటే ఏంటో తెలుసా? కళ్ళు మూసుకుపోయే పనులు చేయదు. ప్రేమ అంటే ఏంటో తెలుసా? తెలివిగా ఉంటుంది. లవ్ చేస్తుంది, ప్రేమిస్తుంది, ఆనర్ చేస్తుంది, కానీ బౌండరీస్ మాత్రం అలా కాపాడుకుంటుంది. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే మీరు క్రైస్తవులు, నేను క్రైస్తవుని, మనందరం క్రైస్తవులు. సొసైటీలో ఈ సొసైటీలో ఉన్న వారిని అందరినీ మనం ప్రేమిస్తాం. హెల్దీ లవ్ కోసం నేను చెప్తున్నాను, అందరినీ మనం ప్రేమిస్తాం, కానీ మన బౌండరీస్ మనం చెప్పండి మెయింటైన్ చేస్తాం. తెలివితేటలు గుర్తుపెట్టుకోండి. ఇది ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది అవసరం, ఏది అవసరం కాదు. ప్రభు చెబుతున్నాడు, ఇదిగో ఎలా ప్రేమించాలంటే నిర్దోషులు నిష్కాపటులుగా ఉండేలా ప్రేమించాలి. ప్రభువుకి మహిమ తెచ్చేలా ప్రేమించాలి. ఇందులో ఒక మాట చెప్తున్నాడు చూడండి, సకల విధములైన అనుభవ జ్ఞానంతో. అంటే లవ్లో ఏమంటే చెప్పినా, లవ్లో గుడ్డుకు దానం ఉండడం, లవ్లో కళ్ళు మూసుకుపోవడం, లవ్లో పిచ్చి పనులు చేయడం, లవ్లో ఊరి మీద తిరగడం కాదు. లవ్లో ఏముంటుందంటే అనుభవ జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. అది ఆలోచించే ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటాయి. ఆ లవ్లో ఏముంటుందంటే సొసైటీకి ఒక నైతికత నేర్పించే ఒక మారల్ ఉంటుంది. ఇందును గూర్చి దేవుడు కోరుకున్నదట, ఈ లవ్లో నాకు మహిమ కావాలి అన్నాడు. ఏం కావాలట? ఆయనకి మహిమ కావాలి. లింగ్ లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏంటి చెప్తున్నా, దేవునికి మన వలన గ్లోరీ రావాలంట.
దేవునికి మన వలన మహిమ పెరగాలంటే మనల్ని దేవుడు ఎందుకు పుట్టించుకున్నాడు, మనల్ని ఎందుకు ప్రేమించే ప్రేమ పక్షులా సృష్టించాడు, ఎమోషన్స్, ఫీలింగ్స్ వీటన్నిటినీ మన మైండ్లో హార్ట్లో పెట్టి దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడంటే దానికి కారణం ఒకటే, ఆయనకి మహిమ తెచ్చేలా. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏమనుకుంటున్నారంటే చర్చికొచ్చి వెళ్ళిపోవడం అనుకుంటున్నారు. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏమనుకుంటున్నారంటే గాస్పల్ చెప్పడం అనుకుంటున్నారు. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏంటి చెప్పిన, ఇతరులను ప్రేమిస్తున్నప్పుడు బాగా వినాలి, ఆ ప్రేమను బట్టి దేవుడికి చెప్పండి మహిమ తీసుకురావాలట. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ ప్రేమించే విషయంలో ఖచ్చితంగా సిన్ చాలా త్వరగా వస్తుంది. పాపం అది గేట్లు తీసిన గేట్లు దిగిపోయినా చాలా త్వరగా వచ్చి తిష్టేసి కూర్చుని అంటది, లవ్లోకి ఒక అడుగు ముందే వేయమని, పాపం చేయమని అది ప్రేరేపిస్తుంది. అలాంటి టైంలో బాగా వినాలి. అలాంటి టైంలో సిన్లెస్ లైఫ్ నేను జీవించాలి అంటే, అంటే నేను లవ్ ఉండాలి, ఆ లవ్లో నేను సిన్లెస్ లైఫ్ నేను జీవించాలి అంటే నాకు మార్క్ పెట్టాడట. ఆ మార్క్ చెప్తున్నా, ఆ లవ్లో నువ్వు సిన్లెస్ లైఫ్తో బతకాలి అంటే ఆ టైంలో నువ్వు అబ్జర్వ్ చేయాల్సింది, ఫాలో అవ్వాల్సింది క్రైస్ట్ అన్న. ఎవరట? క్రీస్తును ఫాలో అవ్వాలి. అంటే ఆయన ఎలా ప్రేమిస్తాడు అలానే ప్రేమించడానికి ఆయన్నే చూడాలట. ఆయన ఎలా గౌరవిస్తాడు అలా గౌరవించడానికి ఆయన్నే చూడాలట. ఆ టైంలో నన్ను నేను నియంత్రించుకునే పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయి కనుక ఆ టైంలో నన్ను నియంత్రించే ఒక మోడల్, ఒక సేవియర్ నాకు కావాలట. ఆ సేవియర్ అంటే పౌలు అంటున్నాడు, ఆ ప్రభు మనతో ఉండాలంటున్నాడు. తెలివితేటలు అంటే ఏంటి చెప్పిన, అన్ని జోన్లు ఉండాలి. ఆ జోనుల్లో బౌండరీస్ మనం కోల్పోకుండా ఇతను చూస్తుంటే అచ్చు క్రీస్తు ప్రేమను చూసినట్టే ఉంటుందండి అని ఆ పీపుల్స్ మన కోసం మాట్లాడుకోవాలట. అది లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ నిలబడకండి, అక్కడ ఉండకండి, అలా వెళ్ళకండి, అది వద్దండి. ఓకే, మంచిదే, కాదంటలేదు. నువ్వు అంత వీక్ పర్సన్ అయితే వెళ్ళకు, అక్కడ ఉండకండి, అలా చేయకండి అని అడుగుతున్నాను. ఇంకెక్కడ ఉండకపోతే మనం అడవులో బతకాలా? మనం ఎక్కడ బతకాలండి? ఎక్కడ చీకటి ఉందో అక్కడ వెలుగునివ్వడానికేగా మనల్ని దీపాలను చేసింది. ఎక్కడ చొచ్చుబడిపోయిందో సొసైటీ అక్కడే కదా మనల్ని ఉప్పుగా మారమంది. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే కదా మనం ఆన్సర్గా జీవించమని దేవుడు మనకు చెప్పింది. అదే కదా దేవుడు మనకి ఒక ఒక కాలింగ్, ఒక పిలుపిచ్చి మనం పిలిచింది. అది కదా లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. నేను ఎవరికి చూపించడానికి, నేను చెట్లకి అడవిలోకి పోయి చెట్లకి పులులకి దుప్పులకి జీవించడానికా నేను జీవించాల్సింది? నేను జీవించాల్సింది ఎక్కడ, ఎవరి మధ్య జీవించాలి? చీకటితో అలమటించిపోయి ఎలా బతకాలో చేతగాని ప్రజల మధ్య ప్రేమ, అనురాగం, బౌండరీస్ అంటే ఏంటో చూపించడానికి అక్కడ నేను ఎక్స్పోజ్ చేయడానికి నేను వాళ్ళ మధ్య చెప్పండి ఉండాలి. అది ప్రభు కొరకు జీవించడం అంటే. ప్రభు అంటున్నాడు, ఆయన మహిమ నిమిత్తము, ఆయన మహిమ నిమిత్తం దేవునికి మహిమా స్తోత్రము కలిగినట్లు మీరు యేసుక్రీస్తు వలన నీతి ఫలములతో నిండుకుని వారే క్రీస్తు దినమునకు నిష్కాపటులను నిర్దోషులై కావాలంటే సకల విధములైన జ్ఞానంతో మనం కలుగుండి దేవునికి ఆ జోనర్లో మనం మహిమ తెస్తూ ఆ మహిమ వెనకాల మనం జీవించాల్సిన ఒకరోజు దేవుడు ఎదుట మనమంట ఏ దోషం లేని వ్యక్తులుగా మనం నిలబడాలంట. ఇది సవాలు కలిగిన లైఫ్ అంటే. నేను అక్కడ ఉండండి, వేరే దిక్కున పోతానండి, నా వల్ల కాదండి అండు. అక్కడే ఉండు, ఆ ఊర్లోనే ఎందుకు పుట్టించాడు నిన్ను, ఆ వీధిలోనే ఎందుకు పుట్టించాడు నిన్ను, ఆ ఫ్యామిలీలోనే ఎందుకు పుట్టించాడు నిన్ను, అలాంటి మనుషుల మధ్య నిన్ను ఎందుకు పెట్టాడు? వాళ్ళకి ఎలుగునివ్వడానికే దేవుడు నిన్ను నన్ను పుట్టించాడు. అక్కడ ఉండడానికి, అక్కడ జీవించడానికి దేవుడు మనల్ని చాలా చాలా విలువలతో మనల్ని కలగజేసుకోమని చెప్పాడు. పన్నెండు వచనంలో ఒక మాట అంటున్నాడు, సహోదరులారా నాకు సంభవించిన సువార్త మరి ఎక్కువగా ప్రబలమగుటకై
సమకూడినని మీరు తెలుసుకొనగోరుచున్నారు.
ఏలయనగా
బంధకములు క్రీస్తు నిమిత్తమే
నా బంధకములు క్రీస్తు నిమిత్తమే గాని కలిగినవని.
కలిగినవని ప్రేతోర్మయమను సేనలోని
ఏమంటున్నాడు? ఇది ఏది కలిగినా నేను ఏ సెక్టర్లో దొంగల మధ్య ఉన్నానా దొంగనైపోతానా, నేరస్తుల మధ్య ఉన్నాను నేరస్తులను అయిపోతానా, పోలీసుల మధ్య ఉన్నానని పోలీసుడు ప్రవక్త నాకు వచ్చేస్తుంది. నేను ఎక్కడున్నా ఆ ప్రేతోరియం సేన అంటే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను స్పష్టంగా చూశారు, ఆ జైల్ మెంబర్స్ నన్ను స్పష్టంగా చూశారు, ఈ సొసైటీలో ఉన్న మనుషులందరూ నన్ను స్పష్టంగా చూశారు. వాళ్ళు ఒక మాట అన్నారు, ఈ అబ్బాయి క్రీస్తు కొరకే జీవిస్తున్నాడని వాళ్ళు బాగుగా నన్ను బట్టి ఆ చెప్పండి ఎరిగారు. నేను ఎక్కడున్నా నా క్రైస్ట్ని ఎక్స్పోజ్ చేస్తూ బతుకుతున్నాను. ఒక మాట చెప్తాను, సందర్భం వచ్చింది కనుక. చాలామంది ఏమనుకుంటారంటే దేవుని కోసం బతకడంలో జాయ్ ఉండదు అనుకుంటారు, అంటే సంతోషం ఉండదు అనుకుంటారు. అన్నీ మానేసుకోవాలిరా, అది చాలా కష్టంగా ఉంటుంది అంటారు. అంటే ఎలా అన్నా అది మాకు అర్థం అవ్వట్లేదు అంటే ఒక మాట. ఇప్పుడు బాగా గంజా తాగి కూడా ఉన్నాడు అనుకోండి, చర్చికి రానండి, చర్చికి రారా అని పిలవండి ఈ వారం అండి. అమ్మో చర్చిగా నేను రాలేను అంటాడు. ఏ ఆడు చర్చికి వస్తే ఏం మానేయాలి చెప్పండి? గంజాయి మానేయాలి. అందుకాడికి చర్చి ఏమనిపిస్తుంది చెప్పండి? ఆనందం అనిపిస్తుంది. బాగా సినిమాలు ఆదివారం వస్తే సినిమాలకు పోయే బ్యాచ్ని చర్చికి వెళ్దాం రమ్మనండి, వస్తామండి ఈ వారం కాదు. మరి ఈ వారం ఎక్కడికి వెళ్తారు? అక్కడికే వెళ్తారు. ఎక్కడికి? సినిమాలు. బాగా సినిమాలు చూసి చెత్త చూసి సెదారాలన్నింటితో అలవాటు అయిపోయిన వారికి చర్చికి రమ్మనండి, వాళ్ళ కష్టంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు జాయ్ అంటే ఏమనుకుంటున్నారు? గంజాయి తాగడమే ఆనందం అనుకుంటున్నారు, వాళ్ళు సినిమాలు చూడటమే ఆనందం అనుకుంటున్నారు. నిజంగా అడుగుతున్నాను, అది సంపూర్ణంగా ఆనందాన్ని కలగజేస్తుంది ఒక మనిషికి. మిమ్మల్ని అడుగుతున్నాను, కొత్త సినిమాలు చూడడం అందరికీ ఆనందమా కాదా? అంత నీతిమంతులుగా యాక్టింగ్ చేయకండి, కాదా? కొత్త సినిమా చూడడం అందరికీ ఆనందం కాదు, ఆనందమే. ఇప్పుడు ప్రశ్న, ఎంత టైం ఆనందం అది?
ఇంకో కొత్త సినిమా వచ్చే వరకు. అంటే అది సంపూర్ణంగా మనకు ఆనందాన్ని ఇవ్వదంటే ఇవ్వదు. సొసైటీకి అదే ఆ సన్నటి తీగ తెలియదు. అది ఏది ఆనందం అనుకుంటామో అది ఎవర్ లాస్టింగ్ ఉండదు. ఈ సినిమా అయిపోయిన తర్వాత మరొక సినిమా, ఆ సినిమా అయిపోయిన తర్వాత మరొక సినిమా. ఇప్పుడు గంజాయి తాగేవాడికి అది ఆనందం అనుకుంటున్నాడు. వాడిని అలాగే వదిలేండి బ్రదర్, నువ్వు చర్చికి రావద్దు ఎక్కడో, నీకు అదే ఆనందం అంటున్నావు కనుక నువ్వు అలాగే ఉండిపో. నెక్స్ట్ ఆ గంజాయి తాగేవాడికి నెక్స్ట్ ఏం జరుగుతుంది చెప్పండి? లివర్లు పోతాయి, ఊపిరితిత్తులు పోతాయి, లోపల అంతర్గత అవయవం పూర్తిగా బ్లాక్గా మారిపోద్ది. వాడు ఆనందం అని ఏదనుకుంటున్నాడో చివరికి ఆనందం అని ఏం చేస్తుంది? చంపుతుంది. కానీ విషయం ఏంటి తెలుసా? జాయ్ఫుల్ లైఫ్ అంటే సిన్నికి అలవాటు పడే బలహీనతల్లో మనం జీవించడం కాదు. జాయ్ఫుల్ లైఫ్ లైఫ్ అంటే బౌండరీస్లో బతకడమే జాయ్ ఉంది. ఎలాగన్నా మాకు అర్థం అవట్లేదంటే ఒక ఉదాహరణ చెప్తాను. క్రికెట్ తెలుసుగా? ఎందుకు తెలీదు? చర్చి మానేసి మరీ ఆడతాం. క్రికెట్లో సిక్స్ ఫోర్ వన్ టూ అనే రన్స్ బౌండరీస్ లేవనుకోండి, ఆటకు అర్థం ఉందా? మరి ఇంక సిక్స్లు ఫోర్లు ఏమి లేదు, ఇంక ఎవడొచ్చినట్టు ఆడు కొట్టేసుకోవడమేనా, కొట్టేయండి అన్నారు అనుకోండి. నేను ఎంత ఆడినా ఆటకు అర్థం ఉందా? నేను లాంగ్ షాట్ కొట్టిన అర్థం లేదు, అది మిడ్ షాట్ కొట్టిన అర్థం లేదు, స్ట్రైట్ షాట్ కొట్టిన అర్థం లేదు, బ్యాక్ షాట్ కొట్టిన అర్థం లేదు. ఆ షాట్ కంటే నేను కొట్టే ఆ బ్యాట్తో కొట్టే ఆ దెబ్బలకు అర్థం రావాలంటే బౌండరీస్ ఉండాలి. ఆట అర్థవంతంగా ఉండాలంటే బౌండరీస్ ఉండాలి. లైఫ్ కూడా మీనింగ్ఫుల్గా ఉండాలి అంటే చెప్పండి బౌండరీస్ ఉండాలి, గుర్తుపెట్టుకుని. అది ఆట. నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, నన్ను ఎవరు అడగకూడదంటే నీకు కుక్కకి తేడా ఏముంది? నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతానంటే నీకు గాడిదకి తేడా ఏముంది? బౌండరీస్ ఉంటాయి. వాటిని మెయింటైన్ చేయడంలో ఒక రాయల్టీ ఉంది, దాన్ని మెయింటైన్ చేయడంలో ఒక లివింగ్ లైఫ్ ఉంది, దాన్ని మెయింటైన్ చేయడంలో క్రైస్ట్ని ఎక్స్పోజ్ చేయడం ఉంది. అక్కడే ఉంటా, అక్కడే తిరుగుతా, అక్కడే ఆడతా, అక్కడే నా లైఫ్ ఏంటో చూపిస్తా. ఆ చీకటి మధ్య నిలబడతా, ఆ చీకటి అంటుకోకుండా బతుకుతా. ఆ చచ్చుబడిపోయిన పరిస్థితుల్లో ఉంటా, వాళ్ళకే ఉప్పై కూర్చుంటా. అదే పరిస్థితుల్లో తిరుగుతా, అదే పరిస్థితుల్లో ఉంటా, నా ప్రభావాన్ని వాళ్ళ మీద చూపిస్తా. అది కాదు చెప్పాల్సింది. ఏది ఎక్కడ చెప్తున్నారు చెప్పండి? అన్నీ అంటుకోకుండా మనం వెలుగునివ్వాల్సిన మనమే వెలుగులో చీకట్లో ఉండకపోతే, వెలుగు వెలుగులో ఉంటే వెలుగుకి అర్థమే ఉంది.